ఎవరైనా కష్టపడి సంపాదించి ధనికులు అవ్వాలనే అనుకుంటారు కానీ దరిద్రులుగా మారాలి అనుకోరు. తెలిసి తెలియక చేసే 8 పనుల వలన ఎంతటి ధనికులైనా పేదవారు అవుతారని నారద పురాణంలో తెలిపారు. ఆ 8 పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కాలితో నేల మీద పడిన ఆహారాన్ని తొక్కకండి. ఆహారం తినే ప్లేటులో పొరపాటును కూడా అడుగుపడనివ్వకండి. అలా చేస్తే అస్సలు కలిసిరాదు. దరిద్రం ఎప్పటికీ వెంటాడుతుంది. నారద పురాణంలో పండుగలు, ప్రత్యేక దినాల్లో కుక్కను ముట్టుకోవడం వలన అపశకునం కలుగుతుందని, జీవితంలో పేదరికం అనుభవించాల్సి ఉంటుందని రాసి ఉంది. మురికిగా ఉన్న చాప మీద చేతులు పెట్టకండి. మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని అది లాగేసుకుంటుంది. అరిష్టం కలిగి సంపద నశిస్తుంది. తద్వారా పేదవారు అవుతారు. శరీరంపై ఇంటిని శుభ్రం చేసిన మురికి నీరు పడకుండా చూసుకోండి. అవి పడితే ఏదీ కలిసిరాదు. దురదృష్టం తాండవం చేస్తుంది. శవాన్ని ముట్టుకున్నవారు తర్వాత ఖచ్చితంగా తలస్నానం చేయాలి. లేదంటే సంపదంతా నశిస్తుంది. శవాన్ని దహనం చేసేటప్పుడు వెలువడే పొగను అసలు పీల్చకండి. దరిద్రం చుట్టేస్తుంది. సంపదలు దరిచేరవు. దహన సంస్కారం చేశాక చితిలో ఉన్న కలపను ముట్టుకోకండి. ఎందుకంటే చితిపై ఉన్న నెగటివ్ ఎనర్జీ మనుషులపై ప్రభావం చూపుతుంది. అరిష్టాలు సంభవిస్తాయి. శ్మశానంలో దహనం చేసిన వారి ఎముకలను తాకరాదు. అలా చేస్తే అరిష్టం. అంతేకాకుండా దుష్టశక్తులు వెంబడించి పలు రకాల నష్టాలు కలిగిస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.